మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి మొక్క చాలా అద్భుతమైనటువంటి మొక్క, మన యొక్క కోరికలను తీర్చేటువంటి మొక్క కామంచి మొక్క. ఈ కామంచి మొక్క యొక్క ఔషధ గుణాల గురించి చెప్పుకునే ముందు కామంచి యొక్క సంస్కృత నామం ఏమో తెలుసా? కామాక్షి. అంటే కామాక్షి అంటే మన యొక్క కోరికలను తీర్చేటువంటి తల్లి. దీన్ని కాసర చెట్టు అని, గాజు చెట్టు అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. సొలనేసి కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్క యొక్క లాటిన్ పేరు సొలానం నైగ్రమ్. ఇది చూడటానికి మనకి రెండు రకాలైనటువంటి స్థితుల్లో కనిపిస్తుంది. ఇది ఎరుపు, నలుపు రంగు భేదాల చేత రెండు రకాలు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నలుపు రంగు కాయలను కలిగినటువంటి కాసర చెట్టు. మరి ఈ పువ్వులు చూసినట్లయితే మనకి తెల్లగా ఉన్నాయి, చాలా చిన్న పువ్వులు ఇవి. మరి ఈ కాసర చెట్టు యొక్క ఔషధ గుణాలని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఊరు స్తంభము అంటే ఉరువులంటే తొడలు. తొడలు అనేటువంటివి గట్టిగా రాళ్ళు కింద స్తంభాల కింద మారేటువంటి వాత వ్యాధిని మనం ఉరు స్తంభం అని పిలుస్తాము. ఈ ఉరు స్తంభ వ్యాధి ఉన్నప్పుడు కామంచి ఆకు మరియు నువ్వుల నూనె, ఆముదము మూడు సమభాగాలుగా తీసుకుని కేవలము తైలం మాత్రం మిగిలేటట్టుగా కనుక మనము ఆ నూనెని కాచుకున్నట్లయితే, ఆ వచ్చినటువంటి నూనెని పైన మర్దన చేసినట్లయితే ఊరు స్తంభవాతం అనేటువంటి తగ్గుతుంది. ఒక చెంచాడు కామంచి రసం కూడా రెగ్యులర్గా తాగుతూ ఉండాలి. మరి చాలామందికి లివరు డిస్ఫంక్షన్ వల్ల కావచ్చు, హార్ట్ డిస్ఫంక్షన్ వల్ల కావచ్చు, అలాగే కిడ్నీల యొక్క డిస్ఫంక్షన్ వల్ల కూడా మనకి ఉబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి ఉబ్బు వ్యాధుల్లో మనకి కామంచి ఆకు రసాన్ని కనుక రోజు రెగ్యులర్గా పడగడుపుని మజ్జిగలో కలుపుకుని కనుక తీసుకున్నట్లయితే ఉబ్బు రోగం అనేటువంటిది చాలా తొందరగా తగ్గుతుంది. చప్పడి పచ్చం ఖచ్చితంగా చేయిస్తే తీరవలను. మరి చప్పడి పచ్చంలో ఖచ్చితంగా ఉప్పు అనేటువంటిది వాడకూడదు. మరి చాలామందికి కంటికి సంబంధించినటువంటి ఎరుపులు, పుసుకులు వారికి కామంచి ఆకు పసరు కనుక కొద్దిగా కంటిలో వేసుకున్నట్లయితే కంటి చూపు చాలా బాగుంటుందని మన ఆయుర్వేద శాస్త్ర గ్రంథాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. మరి కామంచి యొక్క ఔషధ గుణాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. అలాగే విసర్పి అనేటువంటి చర్మ రోగంలో కూడా కామంచి ఆకును మనం వాడుకుంటాము. ఎక్కడైతే మనకి సర్పి రోగం వస్తుందో, అంటే ఒంటి మీద సర్పి రోగం ఏర్పడిన చోట విపరీతమైనటువంటి మంట ఉంటుంది. అక్కడ తెల్లగా ఒక మచ్చ ఏర్పడుతుంది, అలాగే ఎర్రగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రాంతంలో చిన్న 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 పొక్కులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ప్రాంతంలో కనుక కామంచి ఆకు నూరినటువంటి ముద్ద గనక పైన అప్లై చేసినట్లయితే విసర్ప అనేటువంటి రోగము తగ్గుతుంది. మరి వాత రక్తము లేదా గౌట్ అనేటువంటిది మనకి సర్వసాధారణంగా ఈ మధ్యకాలంలో కనిపిస్తూ ఉంది. మరి ఈ గౌట్ వ్యాధికి అద్భుతమైన మందు మన కామంచి ఆకుల రసము మరియు నువ్వుల నూనె మరిగించినటువంటి తైలము. ఈ కామంచి తైలాన్ని కనుక తయారు చేసుకుని దాన్ని వాపులున్న చోట కనుక మనం రోజు అప్లై చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే వాత రక్తము లేదా వాత వ్యాధి లేదా గౌట్ అనేటువంటిది తగ్గుతుంది. కామంచి ఆకు యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, నమస్కారం.